నెల్లూరు జిల్లా ఉదయగిరిలో మేకపాటి రాజగోపాల్ రెడ్డి నామినేషన్ కార్యక్రమం జన జాతరని తలపించింది. మండు టెండను సైతం లెక్క చేయకుండా 30,000 మంది ప్రజలు హాజరై కార్యక్రమం అయ్యేంత వరకు పట్టు వీడకుండా ఉన్నారు. ముందే గెలుపుని ఖరారు చేశారు. అశేష జనవాహిని మధ్య మేకపాటి రాజగోపాల్ రెడ్డి నామినేషన్ ప్రక్రియ జరిగింది. 1200 కార్లు, భారీ కాన్వాయ్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఉదయగిరికి చేరుకున్నారు. భారీ జనసందోహం మధ్య సర్వమత ప్రార్థనల అనంతరం కుటుంబ సభ్యులతో కలిసి అభివాదం చేస్తూ ఉదయగిరి తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని నామినేషన్ను దాఖలు చేశారు. నెల్లూరు జిల్లా ఉదయగిరిలో మేకపాటి రాజగోపాల్ రెడ్డి నామినేషన్ కార్యక్రమం జన జాతరని తలపించింది. మండు టెండను సైతం లెక్క చేయకుండా 30,000 మంది ప్రజలు హాజరై కార్యక్రమం అయ్యేంత వరకు పట్టు వీడకుండా ఉన్నారు. ముందే గెలుపుని ఖరారు చేశారు. అశేష జనవాహిని మధ్య మేకపాటి రాజగోపాల్ రెడ్డి నామినేషన్ ప్రక్రియ జరిగింది. 1200 కార్లు, భారీ కాన్వాయ్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఉదయగిరికి చేరుకున్నారు. భారీ జనసందోహం మధ్య సర్వమత ప్రార్థనల అనంతరం కుటుంబ సభ్యులతో కలిసి అభివాదం చేస్తూ ఉదయగిరి తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని నామినేషన్ను దాఖలు చేశారు.